హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ వేసాను, ఒక కప్పు ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి సన్నగా తరిగినవి. గరిటెతో ఒకసారి తిప్పాలండి. మూత పెడదాం, వేగిందో లేదో చూద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొద్దిగా పసుపు. ఉల్లిపాయ వేగింది కదా, చికెను, కొద్దిగా పెరుగు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, కొంచెం కారం వేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక పావు గంట పెట్టుకుంటే ఫ్రై బాగా అవుతుంది. కొద్దిగా లైట్గా వేగింది కదండి, కదుపుదాము అడుగంటుకుంటాం. ఒక హాఫ్ కుక్ అయినట్టండి. కొద్దిగా లైట్గా అయితే సరిపోద్ది. చికెన్ మసాలా ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూన్ వేస్తున్నాను. కదుపుదాం ఒకసారి. మిరియాల చారు పెట్టానండి. మిరియాల చారు చాలా బాగుంటుంది చికెన్ ఫ్రై. కొత్తిమీర వేసుకుందాం కొద్దిగా. అయిపోయింది, ప్లేట్లో తీసుకుందాం. చికెన్ ఫ్రై అండి. మిరియాల చారు చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Thank you for watching. Bye.